Hello everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు రెసిపీ కరివేపాకు కారం పొడి. కరివేపాకు పొడిని రైస్తో కానీ బ్రేక్ఫాస్ట్తో కానీ టేస్ట్ చేయొచ్చు. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దామా. ముందుగా ఒక చిన్న కట్ట కరివేపాకు తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. ఈ కరివేపాకుని కొద్దిసేపు ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ పొడి చేసుకోవడానికి కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, ఇది కొంచెం వేగాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మీరు తినే కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. ఈ పప్పులు అన్నీ ఎండుమిరపకాయలు కూడా ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ మిగిలిపోయి ఉంటుంది. కరివేపాకు ఇలా పూర్తిగా తడి లేకుండా ఆరిపోయింది. కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా స్పూన్తో కలుపుతున్నప్పుడు గలగల సౌండ్ వస్తుంది, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ముందుగా ఫ్రై చేసుకున్న పప్పులు మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, కొన్ని వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి సగం గ్రైండ్ అయ్యాక ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకు పొడి మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇది చాలా హెల్దీ కూడా. కరివేపాకుని మనం కూరల్లో వేస్తే పక్కన పెట్టేస్తూ ఉంటాం, కానీ ఇలా పొడి చేసుకుంటే పూర్తిగా కరివేపాకుని టేస్ట్ చేయొచ్చు. ఇలా కొద్ది కొద్దిగా కావాల్సినంత పొడి చేసుకొని ఒక పదిహేను రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులుంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది తగ్గిపోతుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఒక పదిహేను రోజుల వరకు వచ్చేంత పొడిని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోండి. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం కరివేపాకు పొడి, నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ మీరు ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేసుంటే ఎలా వచ్చాయో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.